ఇప్పుడు రంగనాథ స్వామి వారి యొక్క ప్రవర చెప్పి ప్రవర కూడా చెప్పడం జరుగుతుంది. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే విశ్వం లోకో అనంతవేదాధ్యాయని నాదినారాయణ నిరాకార సాకార ప్రతిభవాంతర్యామి అర్చావతార పంచాశయం
బ్రహ్మణే గోత్రోద్భవాయ
దీపామే పరవ్యోహరాంతర్యామి అర్చావతార పంచాశయ ప్రవరాంత పరబ్రహ్మ గోత్రోద్భవాయ ఆదినాయ వ్యూహవాసుదేవ శర్మణ పుత్రాయ
పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య
పరవ్యోగాంతర్యామి అర్చావతార పంచాశయ ప్రవరాన్విత పరబ్రహ్మ గోత్రోద్భవాయ శ్రీ రంగనాథ శర్మణే సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపో కన్యార్థిని వరాయ.
సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపం కన్యార్థిని వరాయ.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే శుభం భవతు. చతుర్వేదాధ్యాయిని సౌభాగ్య విశ్వంభరాం నిరాకారి సాకారి త్రియాశయ ప్రౌఢాన్విత సౌభాగ్య గోత్రోద్భవి దీపావే సారామృత సౌపర్ణామృతానవతయాశేయ ప్రౌఢాన్విత సారామృత గోత్రోద్భవీం కాశ్యప శర్మణో నత్రీం
సాకార త్రయాచే ప్రవరాన్విత గోత్రోద్భవే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు.
సారామృత సౌపర్ణామృతానవతయాశయ ప్రౌఢాన్విత సారామృత గోత్రోద్భవీం వేదాత్మ శర్మణ పౌత్రీం
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు.
సారామృత సౌపర్ణామృతానవతయాశయ ప్రౌఢాన్విత సారామృత గోత్రోద్భవీం విష్ణుచిత్త శర్మణ పుత్రీం
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. సాలామృతాదేవ్య
ఆమ్రత్రియాశయ ప్రసారామృత సారామృత సౌపర్ణామృతానవతయాశయ ప్రౌఢాన్విత సారామృత గోత్రోద్భవీం గోదానామ్నీం సాక్షాత్ భూదేవీ స్వరూపిణీం పత్నీం కన్యాం తుభ్యం ప్రతిపాదయామి.
సాక్షాత్ భూస్వామి స్వరూపిణి వరార్థిని ప్రతిపాదయామి.
తదా సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమస్తమయా ఈశాద్ సార్వభౌమసాద్ పృథివీ సముద్రపర్యంతాయ ఏకరాళ ఇతి. ఉత్తరాగ్రే కూర్చన్నారాయణస్య ఆసనం దద్యాద్.
ఉత్తరాగ్రే కూర్చన్నారాయణస్యాసనం దద్యాత్.
చక్కగా ఆ విధంగా ప్రవర చెప్పి విష్ణు చిత్తుల వారు స్వామివారికి ఒక చక్కని నవరత్నాలతో చేయించినటువంటి ఒక ఆసనాన్ని మనము మనం ఇళ్లలో వివాహం అయితే ఏ విధంగా ఒక ఎత్తు పీట వేసి వరుణుపై దాన్ని కూర్చో ఆ పీటపై వరుణు కూర్చోబెట్టి పాద ప్రక్షాళన చేస్తామో అదేవిధంగా ఒక ఆసనం వేసి దానిపైన స్వామిని వేంచేపు చేసి పాద ప్రక్షాళన చేస్తున్నారు. మీ స్వామికి కూడా మీరు పుష్పంతో పాద ప్రక్షాళన చేయండి.
ప్రదృష్టస్తవ దేవీర్యాయ
స్తవదేవి పాదప్రక్షాళనం కుర్యాత్. ఓం రతద్విష్ణుస్తవదేవీర్యాయ మృగోణ భీమ కుచలో గరిష్టాః యస్యోరిషు త్రివిక్రమణేషు అరిక్షేంద్రి భువనాని విశ్వా నయచక్రాయ విద్మహే తీర్థమభిమంత్ర్య ఓం నయచక్రాయ విద్మహే సహస్రజ్వాలాయ ధీమహి తన్న సుదర్శన ప్రచోదయాత్. ఇమం మే గంగే జన్వాగేన పుష్పోదక సవనం కుర్యాత్.
ఉద్బోధకసవనం కుర్యాత్.
ఇమం మే గంగే యమునే సరస్వతి సుదతిస్తోమకం చచిదా పరిత్య అశక్త్యా పరధ్వే
సరస్వతి సుజస్తయా చేకేయే శునుత్యా
సుశోభయా.
సుమాన ఇందుః
చక్కగా పాద ప్రక్షాళన చేసి ఒక పట్టు వస్త్రంతో పాదాలు అద్ది ఆ యొక్క విష్ణు చిత్తుల వారి యొక్క భార్య వారికి పాదాన్ని సమర్పణ చేస్తున్నారు. ఆ కాళ్ళు కడిగారు. ఎలాంటి కాళ్ళు అంటే అవి సాక్షాత్ బ్రహ్మ కడిగిన పాదాలు. అలాంటి యొక్క పాదాలు కడగడం ఆ యొక్క కలియుగంలో భూలోకంలో విష్ణు చిత్తుల వారికి అది ఒక నారాయణ పాదాలు. అది ఒక చతుర్ముఖ బ్రహ్మకే ఆ పాదాలు కడిగే అవకాశం వచ్చింది. కలియుగంలో వారికి వారి యొక్క కుమార్తె అయిన అయోనిజగా జన్మించిన గోదామ్మ వారిని, అంటే ఆమె భూదేవే. మరి మరి ఆ రంగనాథ స్వామిని వివాహం చేసుకోవాలని సంకల్పించుకొని ఎలా కుదురుతుంది కలియుగం, మన మానవులం ఆ భగవంతుడు శిలారూపంలో వేయించేసి ఉన్నాడు, ఎలా వివాహం చేసుకోవడము, అది ఎలా సాధ్యమవుతుందని విష్ణు చిత్తుల వారంటే పెద్దలందరినీ కూడా కూర్చోబెట్టి వారందరూ కూడా విచారించగా ద్వాపరయుగంలో శ్రీకృష్ణ భగవాన్ గురించి ఆ గోపికలందరూ కూడా వ్రతం చేసి ఆ యొక్క శ్రీకృష్ణ భగవాన్ని పొందారు. కాబట్టి అది కాత్యాయని అనే వ్రతాన్ని అప్పుడు వారు ఆచరించారు. ఇది కలియుగం కాబట్టి ఈ తిరుప్పావై వ్రతాన్ని ఆచరిస్తే అది మనకు సాధ్యమవుతుంది అని కేవలం భక్తితో పరిపూర్ణమైన నమ్మకంతో పూర్ణ శరణాన్ని మనం ఏ విధంగా పొందొచ్చు అన్నది తాను మనకు చూపి నిరూపించడం కొరకు తాను ముందుగా వ్రతాన్ని ఆచరించి మనకు మార్గదర్శనం చేసింది. భక్తితో ఆ యొక్క రంగనాథుని శిలారూపంలో ఉన్న రంగనాథుని బయటకు రప్పించి వివాహం చేసుకుంది. కాబట్టి అలాంటి యొక్క ఆ సాక్షాత్ శివనారాయణ పాదాలు కన్యాదాతలైన విష్ణు చిత్తుల వారు కడిగి ఆ తీర్థాన్ని శిరస్సులో ప్రోక్షణ చేసుకొని పాదాలు అద్ది ఆ విష్ణు చిత్తుల వారి యొక్క ధర్మపత్ని ఆ పాదాలకు పాదాన్ని సమర్పిస్తున్నారు. హిరణ్యరూపమర్చిత ప్రాచిత ప్రియమేధ అత్యంతముద్రగా ఉదమున్నరస్వచ్ఛత అర్చత ప్రాచిత హిరణ్యరూపస్య హిరణ్యచంద్రమానమాత్రేతు హిరణ్యవర్ణః హిరణ్యయాత్ పర్యోనే నిజత్యా సకలారాధనే స్వచ్ఛితమస్తు.
ప్రియమేధాసోర్జదార్చంతముద్రగా హిరణ్యనాథరత్యన్నమస్మై
అధిమధువర్గం తదిమధు సంమిస్త్వం స్వర్ణపాత్రే నిధాయ మధుపాతే అభిమంత్ర్య ఓం మధుమాతానుదాయతే మధుక్షరం సింధవః మాత్వేన సంతోషజిః మదనక్తముషాదిశ మధువత్పార్థివగుం రజః మధుద్యోరస్తు న పితా మధుపానో వనస్పతిర్మధుమాగ్మస్తు సూర్యః మాద్వీర్గావో భవంతు నః. నరిగ్రామణవాకాశం తిష్టానక్షవాజినః సురవిరామకాకరస్తునాయుగం శితానిషత్ మదవ్యం పరమం అన్నాద్యం వీర్యో ఏనాహం మధురో మదవ్యేన శోచాని విరాజో దోషి. ఇక్కడ మధుపర్క ప్రాశనం చేయిస్తున్నారు. అంటే మధుపర్కాన్ని రెండు విధాలుగా వాడతారు. ఒకటి, తేనెలో పెరుగు వేసి చేసినటువంటి యొక్క కలిపిన ద్రవాన్ని మధుపర్కం అంటారు. అది సాధారణంగా వివాహాల్లో వరునిచే తాగిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ ద్రవం తాగినట్టయితుంటే శరీరం ఉష్ణోగ్రత అంతా కూడా సమశీతలంగా ఉంటుందని వరునిచే ఆ తేనె పెరుగు కలిపిన ద్రవాన్ని తాగించడం జరుగుతుంది. ఇది ఈ రోజు కాదు, అనాది నుండి మనకు వేదాలు ఆగమశాస్త్రాలు చెప్తున్నటువంటి యొక్క మార్గం. అప్పుడు ఆ భగవత్ కళ్యాణాల్లో కూడా అదే విధంగా చేశారు. కాబట్టి ఈ రోజు మన వివాహాల్లో ఆ వరుడికి పాలు నెయ్యి పాలు నెయ్యి తాగించారా అయ్యగారు అని అడుగుతుంటారు. అంటే అది పాలు నెయ్యి కాదు, తేనె పెరుగు వేసి కలిపిన ఒక ద్రవ పదార్థాన్ని స్వామికి అది ప్రాశన చేయించడం, దాన్ని మధుపర్కం అంటారు. తర్వాత అది తాగించిన తర్వాత వివాహాల్లో వరుడికి వధువుకు సమర్పించే వస్త్ర ప్రాశన చేయించి వస్త్రాలు కూడా సమర్పిద్దాం. మధుపర్కం త్రిపాద్య విరాజో దోహోసి ప్రథమం ప్రాశ్నీయాత్ ఆచమనీయం విరాజో దోహమసి. ద్వితీయ ఆచమనీయం మమ పద్యాయ విరాజ తృతీయ ఆచమనీయం అమృతాపితానమసి పీత్వా. యువం వస్త్రాన్ని మీ యొక్క పెరుమాళ కూడా తీర్థం లేకపోతే మధుపర్కం లేకపోతే తీర్థాన్ని ఆచమనం చేయించండి. యువం వస్త్రాన్ని వస్త్రాన్ని దద్యాదో. కళ్యాణ గురించి ఎవరైనా వస్త్రాలు తీసుకువచ్చిన వాళ్ళు ఉంటే సమర్పించండి. ఓం యువం వస్త్రాన్ని మే వచావచాయువోరఛిద్ర అందవా సర్గాః అవాతరుతమనృతాని విద్య. కంచి క్షేత్రం ఉంటుంది కాబట్టి చక్కటి కంచి పట్టు ధోతి స్వామివారికి సమర్పించారట. పాద ప్రక్షాళన చేసి అది కంచి నుంచి తెప్పించినటువంటి ఒక పట్టు వస్త్రం స్వామికి సమర్పించారు. అలాగే గోదమ్మ వారికి కూడా ఆ యొక్క కంచి పట్టు చీరను సమర్పించడం జరిగింది. అందుకే ఆ రోజు నుండి కూడా కంచి పట్టు చీరలు అని చెప్తూ ఉంటారు. అది దక్షిణ దేశం కాబట్టి శ్రీరంగ క్షేత్రం సమీపంలో ఉండడం వల్ల వారు అక్కడి నుంచి ప్రత్యేకంగా ఇప్పటికి కూడా మన యాదగిరి దేవస్థానం కానీ, భద్రాచలం దేవస్థానానికి, అలాగే తిరుమల దేవస్థానానికి కూడా ఆ కంచి నుండే ఓం శరణం పవిత్రమిదిగా మధ్యేదో. ఓం శరణం పవిత్రం ఓం శరణం పవిత్రం పురాణం తేన భూతస్తర్వ దుష్కృతాని తేన పవిత్రేణ శుద్ధేన భూతాని పాత్మానమరాతింతరేమ. పెంచి దానికి ఆ గోమాతకు పూజ చేసి వదిలిపెట్టేవారు. అది ఎక్కడికి వెళ్ళి ఎవరి మాన్యాలు కూడా తాను స్వీకరించినా దానికి దోషం లేకుండా ఉండడం కొరకు భగవత్ కళ్యాణాల్లో స్వామి మీ కళ్యాణ మహోత్సవం కొరకు గోమాతను ఆరాధించి పంపిస్తున్నామని చెప్పి పంపించేవాళ్ళు. అలాగే మనం కూడా దానికి ఆరాధించాం, పంపిస్తున్నాం. మాతా రుద్రాణం గోవిందా.
కూర్మానంతశ్చ దిగ్గిషోపరి ప్రతిష్ఠితస్య
అతల వితల సుతల రసాతల తలాతల మహాతల సప్తపాతాలోక మహానారాయమాన పరిరాజ శేష శాంత విశామలి ప్రభామండల మండితే
ఐరావత పుండరీక వామన కుమదాంజన సారభౌమ సుప్రతీకాఖ్యాశ్చ దిగ్దండి శుండోద్దండోత్తంబితే.
అమరావతి భోగవతి నైవతి గాంధర్వతి కాంచి యశోదవత్సలగావతి పుణ్యవతి ప్రతిష్ఠితే గంగాగ్నివరుణవాయువేశాన్యా పాలితే గోలోని పాల్జోలకేంద్ర మలయాచల కౌల మలయాచల సింహల ద్రవిడ ద్రావిడ కన్నాడ కర్ణాటక మరాఠ మహారాష్ట్ర పాండ్య పురీంద్ర ఆంధ్ర హోడేవన దశాన్న పోజ కుక్కురు గురు వ్యాధాన విడంబని వాక్కిక కంబర కేకయ కోసల కుందల కిరాత శూర శయన సేవన దొంగన కుంగన మత్స్య మహేంద్ర పార్శ్వ గోచర మండలపరణి కావేరి ప్రవాల తామ్రపర్ణి విశ్వనాథ గండకీ గండకీ చంద్రిక వశిష్ఠ క్రోడా కార్తికే సైవ బాబా ఉషావతి భగవతి కౌతోయ పుణ్యగా ప్రణీత్య ధనేక పుణ్యనదీ పవిత్రితే అయోధ్యాపదమాయ కాశీ కాశీ భారతి పుణ్యపట్టణే విరాజితే ఇంద్రక్షేత్రామృతపత్నీనాథ సౌమ్య గంధర్వజాతపత్రాఖ్య నవోషేయ నమస్తే సార్. నమస్కారం. దండక విన్యాసం దక్షిణే సేతుబంధ అరుణాచలసుత్తరే సహస్రయోజన విస్తృతే భరతవర్షే భరతఖండే ప్రజాపతి క్షేత్రే ధర్మభూమౌ అయోధ్యా కాశీ కురుక్షేత్ర గయా ప్రయాగ కాంచీ శ్రీరంగ శ్రీ వెంకటాచలాది పుణ్యక్షేత్రై గంగా గౌతమీ సరయో నర్మదాని పుణ్యనదీ విచ్చ విరాజితే సమభూమధ్యరేఖాయాం పూర్వదిగ్భాగే ఓం ప్రవిష్ట షోడశ పరిమితస్య ద్వాత్రింశ యోజన పూర్తి విస్తారస్య మేరో దక్షిణదిగ్భాగే శ్రీ భూభుజావల్లికా సంశ్లేషణాకాంత వీరత్తం భోవింశతి సహస్రపరిమితే తుల్యే యాగే ద్వాదశలక్ష శతమతే సహస్రపరిమితే త్రేతాయుగే యుధిష్ఠిర విక్రమార్క శాలివాహన విజయానందన నాగార్జున శంశకేశో తృతీయే శాలివాహన శకే అస్మిన్ వర్తమాన వ్యవహారేక చాంద్రమానేన ప్రభవాస సంవత్సరాల మధ్యే స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరే దక్షిణాయనే పౌష్యమాసే తృతీయ తిథౌ భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం.
హిమవంత ఋతౌ శుక్లపక్షే అస్యాం శుభతిథౌ.
అందరూ కూడా సంకల్పం చెప్పండి. మహాసంకల్పం. కన్యాదానం చేయబోయే ముందు గోదామ్మవారిని రంగనాథ స్వామి వారి కన్యాదానం చేస్తున్నాం కాబట్టి చక్కని అవకాశాన్ని భగవంతుడు మనకు కల్పించాడు. అందుకొరకు కన్యాదానం చేస్తే ఎంత ఫలితం ఉంటుందో అది మనమందరం సంకల్ప రూపంగా చెప్పుకుందాం. అందరూ చెప్పండి. మమ అనాది అవిద్యా వాసనయా ప్రవర్తమానే అస్మిన్ సంసార చక్రే మహతి నానాయోనిషు జనిత్వా కేనాపి భార్య శాశ్వత పరబ్రహ్మ లోక నిత్య నివాస సిద్ధ్యర్థం శ్రీమన్నారాయణ కైంకర్య రూపం గోదా రంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవే కన్యాదానం అహం కరిష్యే.
అమ్మవారిని చేస్తుంటారు. అలా కూడా కాకుండా ఆ భగవంతుడు మనకి ఈ విధంగా అవకాశం కలిగించాడు, కన్యాదానం చేసేటువంటి ఒక చక్కని అవకాశాన్ని కలిగించాడు. కాబట్టి స్వామి మీకు మా గోదామ్మవారిని కన్యాదానం చేస్తున్నాము, మాకు ఇలాంటి ఫలితాన్ని కలిగజేయండి అని కన్యాదానం చేయడం జరిగింది. కన్యతో పాటు గో భూ హిరణ్య సాలగ్రామ దానాన్ని కూడా సమర్పిస్తున్నారు. అదస్తి శ్రీమన్నారాయణ కైంకర్య రూపం కన్యాదానం కరిష్యే హిరణ్య గర్భస్థమార్తదాగ్రే జాతస్పతే కాశీ సదా దారుణే దామాముదైవాం కస్మాయ దేవ విద్యాయ దేవ.
భూతస్య జాతః పతిరేవాసీత్ తదా దానప్రప్రియమాన్ గమ్యమస్మై దేవాయ హవిషా విధేమ.
ఓం నమః పుండరీ కన్యాదాన ముహూర్తస్తు ముహూర్తో అస్తు.
ముహూర్తో
పునః కన్యా గోత్రమానుచ్చార్య
చతుస్సారపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
సాలామృత దౌపర్ణామృతామృతయాశే ప్రవరామిత సాలామృత గోత్రోద్భవీం కాశ్యప శర్మణో నత్రీం వేదాత్మ శర్మణ పౌత్రీం విష్ణుచిత్త శర్మణ పుత్రీం గోదానామ్నీం సాక్షాత్ భూదేవి స్వరూపిణీం పరార్థినీం కన్యాం
కర్త్రే భూదేవి స్వరూపిణి వరార్థిని కన్యాం చతుస్సారపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
పరం యోగాం దర్యామి అర్చావతారమధ్యాశేయం ప్రవరామిత పరబ్రహ్మ గోత్రోద్భవాయ ఆదినారాయణ శర్మణో నత్రీ వైకుంఠనాథ శర్మణ పౌత్రాయ వ్యూహవాదేవ శర్మణ పుత్రాయ సాక్షాత్ శ్రీ రంగనాథ శర్మణి సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూప కన్యార్థినీం వరాయ కన్యాదాన ముహూర్తస్తు ముహూర్తో అస్తు. గోవిందా. అలాగే కన్యతో పాటు దాన భూదాన హిరణ్యదాన సాలగ్రామదాన తాత్పుణ్యార్థం యథాశక్తి దక్షిణ సహిత వాగ్దానం తుభ్యం అహం సంప్రదతే నమః. గోవిందా. సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంద్రియుగం స్మరామి. సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన శ్రీకాంత కుజ కుంభ కుంకుమ సావధాన సుముహూర్తే సావధాన సులక్ష్మీ సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన పురుష కుర్యాత్ సదా మంగళం సావధాన.
యదిగిరౌ నారాయణాఖ్యాశిలే లోకాల.
నారాయణ ధ్యాన చత్రింశాం చత్రికం దశాం చ శుభే శోభనా సనక్షత్ర సంగ్రహ సుముహూర్త సుప్రసన్నో భవతు. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రాధారయతాం ధ్రువో సుముహూర్తమస్తు. స్వామి.